తన రాజీనామా నిర్ణయంపై స్పందించారు Kesineni Nani. మొదట ఎంపీ పదవికి, ఆ తరువాత పార్టీకి రాజీనామా చేస్తా. రెండేళ్ల క్రితమే రాజకీయాల నుంచి తప్పుకోవాలనుకున్నానని, చంద్రబాబు నిర్ణయాన్ని తప్పు పట్టను అని అన్నారు Kesineni Nani. అధికారంలోకి రావాలంటే ఎన్నో స్ట్రాటజీలుంటాయి. చంద్రబాబు పొమ్మన్న తరువాత పార్టీలో ఉండడం సరికాదు అన్నారాయన. ఎన్నిసార్లు పోటీ చేసినా ఎప్పటికైనా మాజీ కావలసిందే. కార్యకర్తలతో చర్చించి తుది నిర్ణయాన్ని ప్రకటిస్తానన్నారు Kesineni Nani.
వెళ్ళి లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ అడిగి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వగానే రాజీనామా లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను. ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళ ఫాలో అవుతుంది. నాకు నా సొంత నిర్ణయం లేదు దీంట్లో. మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు నాలుగు రోడ్లు ఉంటాయి, ఏ రోడ్లోంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా మా వాళ్ళు ఏది నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి, ఎందుకంటే అందరిని క్యారీ చేయాలి కదా, నేను నా ఒక్కడి నిర్ణయం కాదు కదా. రాజకీయం అనేది ఒక త్యాగం. నేను ఎప్పుడు రాజకీయాన్ని ఒక పవిత్రమైన పూజలాగా చూస్తాను. ఈ అభిమానులందరితో మాట్లాడాలి. నేను రెండుసార్లు ఎంపీ చేశా, నాకు మూడోసారి ఎంపీ చేసినా ముప్పై సార్లు ఎంపీ చేసినా మాజీ ఎంపీని ఏదో రోజుకి. నేను ఇవాళ పనిచేసేది ఏంటంటే గత రెండున్నర ఏళ్ళ క్రితమే చెప్పాను నేను మా వాళ్ళందరికీ, నేను విరామం తీసుకుంటాను ఇంకా ఈ టర్మ్ తర్వాత అంటే మా వాళ్ళు ఎవరు ఒప్పుకోలే. నాకు నచ్చట్లేదు కొన్ని పరిస్థితులు. ఇప్పుడు నిన్న కూడా మీ మీడియా మిత్రులు అడిగా, ఏమని అడిగారు, మీరు వైసీపీ ఎమ్మెల్యేల దాంట్లోకి ఎందుకు వెళ్తున్నారు, అందుకే మీ అధినేత కోపం వచ్చింది అన్నారు. అంటే నిన్న అదే చెప్పాను నేను, రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారు మనం కలిశారు, మరి ఈయన కాంగ్రెస్లో చేస్తున్నాడా ఆయన బీజేపీలో చేస్తున్నాడా?
రాజీనామా నిర్ణయంపై స్పందించారు Kesineni Nani. మొదట తన ఎంపీ పదవికి, ఆ తరువాత పార్టీకి రాజీనామా చేస్తానన్నారాయన. రెండేళ్ల క్రితమే రాజకీయాల నుంచి తప్పుకోవాలనుకున్నా చంద్రబాబు నిర్ణయాన్ని తప్పు పట్టను. అధికారంలోకి రావాలంటే ఎన్నో స్ట్రాటజీస్ ఉంటాయి. చంద్రబాబు పొమ్మన్న తరువాత పార్టీలో ఉండడం సరికాదన్నారు నాని. ఎన్నిసార్లు పోటీ చేసినా ఎప్పటికైనా మాజీ కావలసిందే అన్నారాయన. కార్యకర్తలతో చర్చించి తుది నిర్ణయం ప్రకటిస్తానన్నారు Kesineni Nani.
ఢిల్లీ లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ అడిగి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వగానే రాజీనామా లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను. ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళ ఫాలో అవుతుంది. నాకు నా సొంత నిర్ణయం లేదు దీంట్లో. మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు నాలుగు రోడ్లు ఉంటాయి, ఏ రోడ్లోంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా మా వాళ్ళు ఏది నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి, ఎందుకంటే అందరిని క్యారీ చేయాలి కదా, నేను నా ఒక్కడి నిర్ణయం కాదు కదా. రాజకీయం అనేది ఒక త్యాగం. నేను ఎప్పుడు రాజకీయాన్ని ఒక పవిత్రమైన పూజలాగా చూస్తాను. ఈ అభిమానులందరితో మాట్లాడాలి. నేను రెండుసార్లు ఎంపీ చేశా, నాకు మూడోసారి ఎంపీ చేసినా ముప్పై సార్లు ఎంపీ చేసినా మాజీ ఎంపీని ఏదో రోజుకి. నేను ఇవాళ పనిచేసేది ఏంటంటే గత రెండున్నర ఏళ్ళ క్రితమే చెప్పాను నేను మా వాళ్ళందరికీ, నేను విరామం తీసుకుంటాను ఇంకా ఈ టర్మ్ తర్వాత అంటే మా వాళ్ళు ఎవరు ఒప్పుకోలే. నాకు నచ్చట్లేదు కొన్ని పరిస్థితులు. ఇప్పుడు నిన్న కూడా మీ మీడియా మిత్రులు అడిగా, ఏమని అడిగారు, మీరు వైసీపీ ఎమ్మెల్యేల దాంట్లోకి ఎందుకు వెళ్తున్నారు, అందుకే మీ అధినేత కోపం వచ్చింది అన్నారు.
అంటే నిన్న అదే చెప్పాను నేను, రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారు మనం కలిశారు. మరి ఈయన కాంగ్రెస్లో చేస్తున్నాడా, ఆయన బీజేపీలో చేస్తున్నాడా?